Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే కేంద్ర ప్రభుత్వం నుంచి రైతుల కోసం మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇప్పటికే రైతుల కోసం చాలా మంచి మంచి స్కీమ్స్ అయితే ఉన్నాయి కదా. సో అందుట్లో భాగంగానే ఇవాళ నేను ఎక్స్ప్లెయిన్ చేయబోయే స్కీమ్ వచ్చేసి కిసాన్ క్రెడిట్ కార్డ్ అండి. ఈ స్కీమ్తో ఏంటంటే మూడు లక్షల వరకు లోన్ అయితే పొందొచ్చు. అంతేకాకుండా ఇంకా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో ఎలా అప్లై చేసుకోవాలి అండ్ ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి, సో ఎలిజిబిలిటీ ఎవరు అనేది కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that మీకు ఎలాంటి స్కీమ్స్ అప్డేట్స్ గురించి కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్ గురించి కానివ్వండి, నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన దేశంలో వ్యవసాయ రంగంలో అయితే చాలా చాలా ఇంపార్టెన్స్ అయితే ఉంటుంది కదా అండి. సో వీళ్ళ కోసం అయితే ఇప్పటికే చాలా మంచి స్కీమ్స్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో అందుట్లో భాగంగానే మనకు P M Kisan credit card Yojana scheme కూడా ఉందండి. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనకి మూడు లక్షల వరకు అయితే రుణం వస్తుంది. అంతేకాకుండా ప్రమాద బీమా కూడా ఉంటుందండి. సో ఈ స్కీమ్ అయితే మనకు ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. సో ప్రమా ప్రమాద బీమా మూడు లక్షల లోనే కాకుండా మనకు వేరే బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. ఇన్ కేస్ కానీ ఆ అకౌంట్ హోల్డర్ అయితే ఆ రైతు అయితే మరణించారనుకోండి, వాళ్ళ కుటుంబానికి అయితే యాభై వేల రూపాయలు సాయం అయితే అందిస్తారు. అండ్ అలాగే అదే రైతు ఇన్ కేస్ పూర్తిగా అంగవైకల్యానికి గురైనా కూడా యాభై వేల రూపాయల సహాయం అయితే అందుతుందండి. ఇంతకీ ఈ స్కీమ్ ఎలా అప్లై చేసుకోవాలి, సో కంప్లీట్గా డీటెయిల్స్ అయితే చూసేద్దాము. సో ముందుగా అప్లై చేసుకోవాలి అంటే మెయిన్గా వచ్చేసి మనకి కొన్ని ఎలిజిబిలిటీస్ అయితే ఉండాలండి. సో ఆ ఎలిజిబిలిటీస్ కూడా ఒకసారి అయితే చూసేద్దాము. సో ఫస్ట్ వచ్చేసి మనకు వ్యవసాయం చేసే రైతులు ఉండొచ్చు, అండ్ అలాగే కౌలు రైతులు ఉండొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇంకా మనకు ఆక్వా రైతులకు, మత్స్యకారులకు కూడా ఈ స్కీమ్ అయితే ఎలిజిబిలిటీ ఉంటుంది. ఏజ్ చూసుకున్నట్లయితే మనకు ఎయిటీన్ ఇయర్స్ నుంచి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయితే ఉండాలండి. సో ఎయిటీన్ నుంచి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళైతే ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి అయితే ఉంటుంది. సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ముందుగా మనకైతే అప్లికేషన్ ఫామ్ ఉండాలి, Aadhaar card, PAN card, voter I D, driving licence, ఏదైనా మనకు ఐడి ప్రూఫ్ అయితే ఉండాలండి. అంతేకాకుండా మనది ఏదైతే పాస్బుక్ ఉంటుంది కదా, భూమి ల్యాండ్ గురించి ఏవైతే బుక్స్ ఉంటాయో అది ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అండ్ ఫైనల్గా ఏదైనా సెక్యూరిటీ అయితే ఉండాల్సి వస్తుందండి. బ్యాంక్ అయితే కొన్ని సెక్యూరిటీస్ అడుగుతుంది కదా, సో అది కూడా ఉండాల్సి వస్తుంది. సో ఇవన్నీ మనం ఏంటంటే నియర్ బై ఉన్న బ్యాంకుకి వెళ్ళి అయితే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇది మనము ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు అండి. సో ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి అంటే మనం డైరెక్ట్ వెబ్సైట్లోకి వెళ్ళేసి అయితే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. ఇన్ కేస్ కానీ ఆఫ్లైన్లో అనుకుంటే మీరు నియర్ బై బ్యాంక్కి వెళ్ళి ఫామ్ ఫిలప్ చేసి కంప్లీట్ డీటెయిల్స్ కానీ ఏదైనా మనం డాక్యుమెంట్స్ ఇవ్వాల్సినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం సబ్మిట్ చేసి అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది.
సో ఇందుట్లో మనకి ఏంటంటే త్రీ ల్యాక్స్ వరకు లోన్ వస్తుందని చెప్పాను కదా, ఇది వచ్చేసి ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఉంటుందండి. సో పర్సంటేజ్ చూసుకున్నట్లయితే మనకి ఫోర్ పర్సెంట్ వడ్డీ అయితే పడుతుంది. సో ఇది కంప్లీట్గా మనము ఆన్ టైం పేమెంట్ చేస్తే మన సిబిల్ స్కోర్ కూడా ఇంక్రీజ్ అవుతుంది అండ్ ఫ్యూచర్లో కూడా మనకు ఇంకా ఎక్కువగా లోన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. సో మ్యాక్సిమం అయితే లోన్ దీనికి సెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. బట్ ఏంటంటే మనం టైంకి పే చేస్తాం కాబట్టి మనకి ఫోర్ పర్సెంటే పడుతుంది పర్ ఇయర్ అయితే. సో ఇది మనము లిమిట్ ఏమన్నా పెంచుకోవచ్చా అంటే ప్రజెంట్ అయితే మనకు పెంచుకోవడానికి అయితే అవ్వదండి ఫస్ట్ కాబట్టి. మనము కంప్లీట్గా ఇది మనము త్రీ ల్యాక్స్ మనము కంప్లీట్ చేసిన తర్వాతనే ఇంక్రీజ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇదొకింత రైతులకి మంచి గుడ్న్యూస్ అని అనుకోవాలి. సో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోండి, సో that మీకు ఫినాన్షియల్గా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుందండి. బట్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, లోన్ తీసుకున్న తర్వాత టైంకి పేమెంట్ చేసుకుంటే మీ సిబిల్ స్కోర్ కూడా ఇంక్రీజ్ అవుతుంది అండ్ మీకు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదండి. Hope you understand. This is a information. So ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ స్కీమ్స్ కోసం, ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Next వీడియోలో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe. Bye.